Friends, Mokshagna cinema ప్రారంభం కాబోతోంది. బాక్సాఫీస్ని బలంగానే ఢీ కొట్టబోతున్నారు తండ్రి కొడుకులు. Mokshagna సినిమాల్లోకి ఎప్పుడెప్పుడు అడుగు పెడతాడా అని నందమూరి అభిమానులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. ఆ తరుణం రానే వచ్చింది. ప్రస్తుతం mokshagna సినిమాకు సంబంధించిన అప్డేట్లు ఒక్కొక్కటి బయటికి వస్తున్నాయి. తాజాగా mokshagna విశాఖలో నటనలో ట్రైనింగ్ తీసుకుంటున్నాడు. ప్రభాస్, మహేష్, పవన్ కళ్యాణ్ వంటి స్టార్ హీరోలకు నటనలో శిక్షణ అందించాడు సత్యానంద్. ప్రస్తుతానికి mokshagna ఈయన దగ్గరే ట్రైనింగ్ అవుతున్నారట. ఇక తొందరలోనే mokshagna ట్రైనింగ్ పూర్తి కావస్తోందని తెలుస్తోంది. Balakrishna గారు కూడా అప్పుడప్పుడు నటనలో మెలకువలు నేర్పిస్తున్నారట. ఇకపోతే మోక్ష మొదటి సినిమాకు సంబంధించిన స్టోరీ కూడా రెడీ అయినట్లు తెలుస్తోంది. మోక్ష గారితో పాటు బాలయ్య గారు కూడా ఈ సినిమాలో నటించబోతున్నారట. ఇప్పటికే ఈ మూవీలో హీరోయిన్గా శ్రీలీలను కన్ఫర్మ్ చేశారు బాలయ్య. డైరెక్టర్ కూడా కన్ఫర్మ్ అయినట్లు తెలుస్తోంది. కానీ ఆ డైరెక్టర్ ఎవరనేది ఇంకా బయటికి రాలేదు. ఇండస్ట్రీ వర్గాలలో వినిపిస్తున్న కథనాల ప్రకారం ఆ డైరెక్టర్ క్రిస్ అయి ఉండొచ్చని తెలుస్తోంది. ఈ ఏడాది ఉగాది పండుగ సందర్భంగా ఈ సినిమాకు సంబంధించిన అఫీషియల్ ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నాయట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.